అందరికీ నమస్తే. ఈరోజు నరసరావుపేట పట్టణంలో 19వ వార్డు అరండల్పేటలో పర్యటించడం జరుగుతుంది. ముఖ్యంగా ఇక్కడ చాలా కిరాణా కొట్లు, అలాగే షాపులు చాలా చాలా ఉన్నాయి. అందులో ముఖ్యంగా వారి బాధ ఏంటంటే, ఎప్పుడూ లేని విధంగా మా దగ్గర ట్యాక్స్ వసూలు చేస్తున్నారు. సాధారణమైన జీవితం కొనసాగడానికి చాలా ఇబ్బంది పడుతున్నాము. ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం కానీ, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే అభ్యర్థి కానీ మమ్మల్ని చాలా రకాలుగా మానసికంగా ఇబ్బందులు పెట్టారు. చాలా రకాలుగా ట్యాక్స్ వసూలు చేసి మాకు జీవితాన్ని లేకుండా చేశారు. ఈ 5 సంవత్సరాలు చాలా ఇబ్బంది పడ్డాము. అలాగే కొంతమందికి ఇళ్ల పట్టాలు లేవు, పెన్షన్ ఇచ్చినట్టు ఇచ్చి తీసేసుకున్నారు. ఇవన్నీ చాలా రకాలుగా అనేక సమస్యలు చెప్తా ఉన్నారు. మేము అందరికీ ఒకటే హామీ ఇచ్చాము, ఒక్కసారి టీడీపీ ప్రభుత్వానికి అధికారం ఇచ్చి చూడండి. ఎమ్మెల్యే అభ్యర్థి అయిన అరవింద్ బాబు గారిని, అట్లానే ఎంపీ అభ్యర్థి అయిన శ్రీకృష్ణదేవరాయలు గారిని గెలిపించుకొని చూడండి. మీకు ఉన్న కష్టాలన్నీ తీరుస్తాము. అలాగే మీ వ్యాపారాలలో మేము ఏ జోక్యం చేసుకోము. ఇప్పుడున్న పరిస్థితి, ఇప్పుడున్న ట్యాక్స్ విషయాలు మాత్రం ఖచ్చితంగా పారదోలుతాము. ఈ ట్యాక్స్ అనేది ఆ మాట లేకుండా తీసేస్తాము నర్సరావుపేట పట్టణంలో అని హామీ ఇచ్చాము. చాలా అనూహ్య స్పందన వచ్చింది, చాలా సంతోషంగా ఉంది. అలాగే ఉమ్మడి అభ్యర్థి అయిన అరవింద్ బాబు గారు, అలాగే ఎంపీ అభ్యర్థి గారు లావు కృష్ణదేవరాయలు రేపు 10 గంటలకి మన నామినేషన్ వేయడం జరుగుతుంది. అఖండ మెజారిటీతో గెలిపించుకుందాము, టీడీపీ ప్రభుత్వాన్ని తెచ్చుకుందాము, మనకున్న కష్టాలన్నీ తీర్చుకుందాము.